లోక్సభలో స్మోక్ క్యాన్తో దాడి ఘటన పార్లమెంట్ ఉభయ సభలను కుదిపేస్తోంది. పార్లమెంట్లో భద్రతా వైఫల్యంపై చర్చకు ఎంపీలు పట్టుబడుతూనే ఉన్నారు. సభ కార్యకలాపాలకు అంతరాయం కలగడంతో ఒక్కరోజే డెబ్బై ఎనిమిది మంది ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది.
అత్యాధునికంగా నిర్మించిన పార్లమెంట్లో భద్రతా వైఫల్యం వెలుగు చూడడం రాజకీయ ప్రకంపనలు రేపుతూనే ఉన్నాయి. పార్లమెంట్లో భద్రతా వైఫల్యంపై గతవారం పట్టుబట్టినట్లే ఈ సోమవారం కూడా పట్టుబట్టాయి విపక్షాలు. దీంతో లోక్సభ, రాజ్యసభలో సస్పెన్షన్ల పర్వం కొనసాగింది. లోక్సభలో ముప్పై మూడు మంది, రాజ్యసభలో నలభై ఐదు మంది ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది. ఉభయ సభల్లో కలిపి ఒకే రోజు డెబ్బై ఎనిమిది మందిని సస్పెండ్ చేయడంతో కలకలం రేగింది. లోక్సభలో గతవారం టియర్ గ్యాస్తో ఇద్దరు ఆగంతకులు, పార్లమెంట్ వెలుపల మరో ఇద్దరు ఆగంతకులు అలజడి సృష్టించడంతో కాంగ్రెస్ సహా పలు పార్టీలు చర్చకు పట్టుబడుతూనే ఉన్నాయి. ఈ ఘటనపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ప్రధాని మోడీ సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు విపక్ష సభ్యులు. సోమవారం పార్లమెంట్ లోపల వెలుపల ఆందోళనల్ని మరింత ఉధృతం చేశారు. విపక్ష ఎంపీల ఆందోళనలతో పలుమార్లు పార్లమెంట్ ఉభయ సభలను వాయిదా వేశారు సభాపతులు. ఆందోళనలు, నిరసనలతో లోక్సభ, రాజ్యసభల్లో కార్యకలాపాలు స్తంభించాయి. సభా కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నారంటూ అటు లోక్సభ, ఇటు రాజ్యసభలో ఆందోళనకు దిగిన ఎంపీలను సస్పెండ్ చేశారు. లోక్సభలో సస్పెండ్ అయిన వారిలో కాంగ్రెస్ సభాపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి సహా పలు పార్టీలకు చెందిన ముప్పై మూడు మంది ఉన్నారు. వీరిలో డీఎంకే ఎంపీలు ఏ రాజా, టీఆర్ బాలు, దయానిధి మారన్, టీఎంసీ ఎంపీలు సౌగత్ రాయ్, కళ్యాణ్ బెనర్జీ, కకోలి ఘోష్, శతాబ్ది రాయ్ ఉన్నారు. మొత్తం ముప్పై మందిని శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేశారు స్పీకర్. పోడియం వద్ద నినాదాలు చేసిన మరో ముగ్గురు ఎంపీలు కె జయకుమార్, విజయ్ వసంత్, అబ్దుల్ ఖలీక్ను ప్రివిలేజెస్ కమిటీ నివేదిక వచ్చే వరకు సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. స్పీకర్ ఆదేశాలు ధిక్కరించిన ఎంపీల సస్పెన్షన్కు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తీర్మానం ప్రవేశపెడితే మూజువాణి ఓటుతో లోక్సభ ఆమోదించింది. ఆ వెంటనే ముప్పై మూడు మందిని సస్పెండ్ చేస్తూ నిర్ణయం ప్రకటించారు స్పీకర్. గత వారం లోక్సభలో పదమూడు మందిపై సస్పెన్షన్ వేటు పడింది. నిన్నటితో కలిపి ఆ సంఖ్య నలభై ఆరుకు పెరిగింది. పెద్దల సభ అయిన రాజ్యసభలోనూ సస్పెన్షన్లు కొనసాగాయి. నలభై ఐదు మంది ఎంపీలను సస్పెండ్ చేస్తున్నట్లు చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రకటించారు. కాంగ్రెస్ సీనియర్ ఎంపీలు జైరాం రమేష్, రణ్దీప్ సూర్జేవాలా, కేసీ వేణుగోపాల్ సహా పలు పార్టీలకు చెందిన ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది. వీరిలో ముప్పై నాలుగు మందిని ఈ శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేస్తే మిగిలిన పదకొండు మందిని ప్రివిలేజెస్ కమిటీ నివేదిక అందే వరకు సస్పెండ్ చేస్తున్నట్లు చైర్మన్ స్పష్టం చేశారు.
Parliament is uh, functioning only for one purpose, to suppress the entire voice of the opposition and to suspend maximum people, those who are raising the issues of the people and the security. This is the thing is happening.
Because this type of the parliament is actually our impression is that parliament is for discussion and debate, but near now the parliament is for suspension of opposition members.
గత గురువారం టీఎంసీ ఎంపీ డెరెక్ ఒబ్రైన్పై సస్పెన్షన్ పడిన ఘటన మరిచిపోకముందే కొత్తగా మరో నలభై ఐదు మందిపై వేటు పడడంతో రాజ్యసభ నుంచి సస్పెండ్ అయిన ఎంపీల సంఖ్య నలభై ఆరుకు పెరిగింది. అటు లోక్సభ, ఇటు రాజ్యసభలో నలభై ఆరు మంది ఎంపీల చొప్పున ఉభయ సభల్లో కలిపి ఇంతవరకు తొంభై రెండు మంది సస్పెండ్ అయ్యారు.
माननीय लोकसभा अध्यक्ष को तैंतीस माननीय सांसदों को सस्पेंड करना पड़ा इस सेशन के आखिरी दिन तक, और राज्यसभा में माननीय चौंतीस सांसदों को सस्पेंड करना पड़ा इस सेशन के आखिरी दिन तक, और ग्यारह अन्य सांसदों को सस्पेंड करना पड़ा।
భద్రతా వైఫల్యంపై పార్లమెంట్ ఉభయ సభల్లోనూ కేంద్రం ప్రకటన చేయాలని ఉభయ సభల్లో ఆందోళనలు కొనసాగడంతో చర్చలు సజావుగా సాగలేదు. దీంతో ఉభయ సభలు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు వాయిదా పడ్డాయి.